ఇక I C C women world cup final match ఇవాళ జరగబోతుంది. మధ్యాహ్నం మూడు గంటలకు ముంబైలో జరిగేటువంటి ఈ మ్యాచ్లో ఇండియాతో పాటుగా సౌత్ ఆఫ్రికా తలపడబోతున్నాయి. దీంతో క్రికెట్ అభిమానులందరూ ఉత్కంఠభరితంగా ఎదురుచూస్తున్నారు. ఇక విజయవాడలోనూ క్రికెట్ సందడి మొదలైంది. ఏసీఏ ఆధ్వర్యంలో దేశంలోనే తొలిసారిగా మహిళా క్రికెట్ ఫైనల్ మ్యాచ్కు ఫ్యాన్ పార్కును ఏర్పాటు చేశారు అక్కడ. ఇక ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో బిగ్ ఎల్ఈడి స్క్రీన్ పైన మ్యాచ్ను వీక్షించవచ్చని, అందరూ దీనికి ఆహ్వానితులేనని ఏసీఏ పేర్కొంది. ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్పై విజయవాడ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి నాగశ్రీ అందిస్తారు.
వరల్డ్ కప్ ఈ రోజు ఫైనల్ మ్యాచ్ జరగబోతుంది. ముంబై వేదికగా ఈ match South Africa versus India final match అయితే జరగబోతుంది. ఇన్నాళ్ళు కూడా ఫైనల్ దాకా వచ్చి వెళ్ళిపోయిన ఇండియన్ ఉమెన్ ఈ రోజు ఖచ్చితంగా విన్ అవ్వాలని కూడా దేశవ్యాప్తంగా కూడా చాలా మంది కోరుకుంటూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజు ఫైనల్ మ్యాచ్ అయితే తుది వరకు చేరుకుంది. సో ఎలా ఉండబోతుంది ఏంటనేది కూడా చాలా వీక్షణంగా చూస్తున్నారు, ప్రేక్షకులు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో మూడింటికి అయితే మ్యాచ్ స్టార్ట్ అవబోతుంది. సో ఈ రోజు విజయవాడలో కూడా ఫ్యాన్ పార్క్ ఏర్పాటు చేశారు. అలాగే విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో కూడా ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాని అసలు ఎలా ఉండబోతుంది మ్యాచ్, ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, ఫ్యాన్ పార్క్ ఏర్పాటు చేశారు, ఇక్కడ క్రికెట్ లవర్స్ ఎలా ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి వాళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం. సో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నావు? చాలా విజయవాడకి ఫ్యాన్ పార్క్ అయితే ఏర్పాటు చేసేసారు, మరి దానికి సంబంధించి కూడా ఈరోజు మ్యాచ్ జరగబోతుంది. సో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? సౌత్ ఆఫ్రికా వర్సెస్ ఇండియా ఎలా ఉంటుంది మ్యాచ్, ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
మంచి ఇంటెన్స్గా జరిగిద్ది అనుకుంటున్నా మ్యాచ్. ఎందుకంటే వాళ్ళది స్ట్రాంగ్ టీం, మనం ఇంకా మంచి ఫామ్లో ఉన్నాం, దట్టు ఇండియాలో కాబట్టి మనం బాగా పర్ఫామ్ చేసి బాగా గెలుస్తామని బాగా ఆశిస్తున్నాం. Harmanpreet Kaur century, Smriti Mandhana good opening knock ఇస్తే అండ్ రేణుకా ఠాకూర్ న్యూ బాల్తో మంచి ఇన్స్వింగర్తో బౌల్డ్ చేస్తే మనం మ్యాచ్ గెలుస్తున్నట్టే అండ్ పక్కా గెలుస్తామని కోరుకుంటున్నాం.
సో మొన్న జరిగిన మ్యాచ్లో కూడా చాలా పర్ఫార్మెన్స్ అయితే చాలా గట్టిగా ఇచ్చారు. సో ఎట్టకేలకు ఆస్ట్రేలియా సెవెన్ టైమ్స్ వచ్చి వెళ్ళిపోయింది, వాళ్ళనైతే ఇంటికి పంపించారు. సో ఈ మ్యాచ్ ఎంత కీలకంగా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఈ మ్యాచ్ బాగా అంటే ఫైనల్ కదా, ఫస్ట్ టైం ఫైనల్కి రావడం మనకి ఆ ప్రెషర్ ఉంటుంది. బట్ మనకేంటంటే హోమ్ పిచ్ అడ్వాంటేజెస్ ఉంటుంది. సో మనం పక్కా గెలుస్తాం.
ఓకే, సో స్కోర్ ఎంత స్కోర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
I guess around three twenty. First batting మనం అయితే త్రీ ట్వంటీ త్రీ థర్టీ పక్కా డిఫెండ్ చేసేస్తాం.
సో మేల్ క్రికెట్ ఆడడం వేరు, ఉమెన్స్ ఆడడం వేరు. వాళ్ళు ఖచ్చితంగా కష్టపడుతున్నారు గ్రౌండ్లో. సో ఫస్ట్ నుంచి చూస్తూ ఉన్నాం ఇండియన్ టీమ్ చాలా గట్టి పోటీ ఇస్తూ వస్తూ ఉంటుంది. సో ఎలా ఉంది ఆ టీంని చూస్తుంటే ఏమనిపిస్తుంది?
చాలా హ్యాపీగా, చాలా I mean తెలియని హ్యాపీనెస్ మ్యామ్, అది చాలా గర్వంగా ఉంది.
ఓకే, సో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు?
స్మృతి మంధాన.
ఓకే, సో మీరు చెప్పండి ఎలా అనిపిస్తుంది విజయవాడలో ఇలా ఫ్యాన్ పార్క్ ఏర్పాటు చేయడం, ఇక్కడ ఎల్ఈడి స్క్రీన్లు పెడుతున్నారు కదా, సో ఎలా అనిపిస్తుంది?
విజయవాడ యూత్ మొత్తం వచ్చి ఎంజాయ్ చేస్తారు. అంటే like screen live screen experience అంటే స్టేడియంలో ఉన్న ఫీల్ వస్తుంది ఇక్కడ ఉంటే. అందరూ లైక్ చీర్ చీర్స్ చేయడం బాగుంటుంది చాలా.
సో ఫైనల్గా విజయవాడలో ఫ్యాన్ పార్క్ అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి మనం విజువల్స్లో కూడా చూడొచ్చు, ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఏర్పాటు చేశారు. ఇది ప్రవేశం కూడా అందరికీ ఉచితమే. క్రికెట్ లవర్స్ అందరూ కూడా ప్రతిసారి వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు, ఈ యొక్క ఫ్యాన్ పార్క్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో ఎక్కడ మ్యాచ్ జరిగినా విజయవాడ వేదికగా ఇండియా ఆడుతుందంటేనే ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి దాని కొరకే ఫ్యాన్ పార్క్ కూడా ఏర్పాటు చేశారు. మరి ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో కూడా ఇది పెట్టడం చాలా మంది కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే ఈ రోజు మ్యాచ్ కూడా చాలా కీలకంగా ఉండబోతుంది. సో అటు సౌత్ ఆఫ్రికా ఫస్ట్ ఫైనల్కి వచ్చింది, అలాగే ఇండియా కూడా ఫైనల్కి వచ్చింది. మరి ఈ రెండు టీమ్స్ కూడా do or die match లాగే ఉండబోతుంది, చాలా కీలకంగా ఉండబోతుందని తెలుస్తుంది మ్యాచ్ అయితే. సో గట్టి పోటీ ఇస్తున్నారు ఇండియా, ఫస్ట్ నుండి కూడా ఫైనల్కి రావడమే చాలా గగనంగా వచ్చారు. సో కానీ ఆస్ట్రేలియాతో ఆడిన మ్యాచ్లో అయితే అందరూ కూడా ఇండియాకి ఫ్యాన్స్ అయిపోయారు. సో చాలా గట్టి పోటీ ఇచ్చి ఫైనల్ వరకు చేరుకున్నారు. సో ఈసారైనా కప్పు కొడతారని చెప్పి కూడా చాలా మంది కోరుకుంటూ ఉన్నారు. సో ఆస్ట్రేలియా మ్యాచ్లో కూడా అందరూ కూడా ఒక్కసారిగా భావోద్వేగానికి గురైన పరిస్థితి అయితే కనిపించింది. సో స్టేడియంలోనే అందరూ కూడా కన్నీరు పెట్టుకున్న పరిస్థితి కనిపించింది. సో ప్లేయర్స్ అందరూ కూడా స్మృతి మంధాన కానీ హర్మన్ ప్రీత్ కౌర్ కానీ చాలా మంది కూడా చాలా వాళ్ళ ఆనందం అనేది కన్నీళ్ళ రూపంలో కూడా చూపించారు. కానీ ఈసారి మ్యాచ్ రూపంలో గట్టిగా ఫైనల్లో కప్పు కొట్టాలని కూడా వాళ్ళు గట్టి పోటీ ఇస్తారని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో మ్యాచ్ అయితే చాలా do or die మ్యాచ్గా ఉండబోతుంది. సౌత్ ఆఫ్రికా కూడా చాలా గట్టి పోటీ ఇస్తూనే వచ్చింది. సో ఫైనల్ వరకు చేరుకుంది. సో ఈ రోజు మ్యాచ్ అయితే అందరూ కూడా చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఎలా ఉండబోతుంది ఏంటనేది మధ్యాహ్నం మూడింటికి అయితే మ్యాచ్ అయితే స్టార్ట్ అవబోతుంది. సో అప్డేట్స్ అందిస్తూ ఉంటాం mega nine TV ద్వారా. సో ఇండియాకి సపోర్ట్ చేస్తూ ఉండండి. కెమెరామెన్ అనిల్తో Nagasri, Vijayawada, mega nine T V.